హాయ్, హలో, నమస్తే, welcome to our channel. ఈరోజు వ్లాగ్ వచ్చేసి షాపింగ్ వ్లాగ్ అనమాట. అర్బాజ్ కలెక్షన్స్కి వచ్చాము. చార్మినార్ దగ్గర ఉంటుంది కదా, అక్కడ అర్బాజ్ కలెక్షన్స్కి వచ్చామన్నమాట. హోల్సేల్ ప్రైసెస్కే దొరుకుతాయండి ఇక్కడ. ఒకసారి చూసేయండి వ్లాగ్ మొత్తం, మీకు అర్థమవుతుంది. డ్రెస్ మెటీరియల్స్ కానివ్వండి, శారీస్ కానివ్వండి, టవల్స్, కర్టన్స్, బెడ్షీట్స్ ఏవైనా అండి, బ్లౌజ్ పీసెస్ కానీ, రెడీమేడ్ బ్ల రెడీమేడ్ డ్రెస్సెస్ కానీ, లెహెంగాస్ కానివ్వండి, daily wear saris, party wear saris అన్నీ హోల్సేల్ ప్రైజెస్కి దొరుకుతాయండి. ఒకసారి విజిట్ చేయండి మీరు కూడా. అండ్ ఇక్కడ వచ్చేసి స్పెషల్ ఏంటంటే టూ హండ్రెడ్ నుంచే శారీస్ స్టార్ట్ అనమాట. Daily wear saris two hundred నుంచి స్టార్ట్. మామూలుగా పార్టీ వేర్ కానీ, ఫ్యాన్సీ శారీస్ కానీ అవి four ninety nine, three ninety nine చాలా చీప్గా ఉన్నాయి. ఒకసారి వచ్చి విజిట్ చేయండి ఖచ్చితంగా. ఒకసారి ఇక్కడ చూడండి, ప్రమోషన్ వీడియో జరుగుతుందండి. మేము వెళ్ళిన రోజే ఇలా తీస్తున్నారనమాట. కానీ అందుకే ఏమో మాకు వీడియో అలౌ చేయనివ్వలేదన్నమాట. కానీ మేము కొంచెం తెలియకుండా కొంచెం తెలిసి అలా తీసాము. నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి మన ఉమెన్స్ ఫేవరెట్ ప్లేస్ అండి, నైటీస్ అండి. Only one eighty, one fifty నుంచే స్టార్ట్ ఉన్నాయి. మామూలు నైటీసే కాకుండా, మామూలుగా అయితే జెంట్స్కి ఇష్టం ఉండవు కదా, అలా కాకుండా డ్రెస్సెస్ లాగా కూడా వచ్చాయండి ఇప్పుడు నైటీస్. అవి కూడా ఇక్కడ అవైలబుల్గా ఉన్నాయి. ఒకసారి చూడండి, వేరే వేరే మోడల్స్ ఉన్నాయి. పొద్దు పొద్దున్నే లేస్తాము, నైటీస్తోనే తింటాము, నైటీస్తోనే పడుకుంటాము అనేది ఊరికే చెప్పలేదేమో, ఇందుకే చెప్పారేమో. ఎన్ని నైటీస్ ఉన్నాయి, మోడల్స్ కూడా చూడండి ఒకసారి.
అండ్ ఇక్కడ వచ్చేసి డైలీ వేర్ శారీస్ అనమాట. Daily wear saris only two twenty నుంచే స్టార్ట్. ఫ్లోరల్లో ఉన్నాయి, డిజిటల్లో ఉన్నాయి, ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్లో ఉన్నాయి, డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ కూడా ఉన్నాయి. చాలా బాగున్నాయి. బిజినెస్ చేసే వాళ్ళకి పర్ఫెక్ట్ స్టోర్ అని చెప్పొచ్చండి. చాలా చీప్గా కాబట్టి మంచిగా ప్రాఫిట్స్ కూడా వస్తాయి వాళ్ళకి. ఇక్కడ వచ్చేసి నేను పట్టుకున్నాను కదా, దాంట్లో బ్లాక్ తీసుకున్నామండి. మదర్ అండ్ డాటర్ కాంబో వేసుకోవచ్చు అనేసి నేను మా పాపకి బ్లాక్ తీసుకున్నాను అనమాట. ఇంకా ఫేవరెట్ కలర్స్ కూడా ఉన్నాయి చూడండి. చిన్న చిన్న ఫ్లవర్స్తో వచ్చి చాలా క్యూట్గా ఉన్నాయి.
Como que para preparar todo, ¿verdad? Y poder surtir a todo el
ఫైనల్లీ బిల్ కౌంటర్ దగ్గరకు వచ్చి బిల్ వేయించుకొని ఇక్కడ కింద తీసుకోవాలన్నమాట. తీసుకున్న తర్వాత ఇక్కడ స్ట్రైట్గా ఒక స్టోర్ ఉందండి శారీస్దే. ఇది సపరేట్ అనమాట, అర్బాజ్ వాళ్ళది కాదు. ఇప్పుడు ఇవి ట్రెండ్ కదా అనేసి కాస్ట్ అడిగాము. అర్బాజ్లో అయితే హోల్సేల్ కాబట్టి మనకి బాగా అనిపించింది. ఇక్కడ చాలా కాస్ట్ అనిపించింది నాకు. అదొకటి ట్వెల్వ్ హండ్రెడ్ ఫిఫ్టీన్ హండ్రెడ్ చెప్పారు. సేమ్ అదే అర్బాజ్లో అయితే సిక్స్ హండ్రెడ్ సెవెన్ హండ్రెడ్ అలా చెప్పారు. చాలా హాఫ్ ఆఫ్.